Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట అరవై గజాలు, one sixty square yards east face. ఇది Nagaram Nagaram ఏరియాలో ఉన్న ఇల్లు అండి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. ఇది పార్కింగ్ ఏరియా. సో ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వస్తుంది. ఇక్కడ వాటర్ సంప్ వచ్చింది చూడండి, చాలా పెద్దది, five thousand litres of the water sump. పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఈస్ట్ ఫ్రంట్ ఏరియాలోనే వాష్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ చూడండి, రెండు కార్లు పెట్టుకునేంత కారు, రెండు సెడాన్ వెహికల్స్ కంఫర్ట్గా వచ్చేసాయండి. ఇది చూడండి, టైల్స్ ఇచ్చారు. కింద డబుల్ బెడ్రూమ్, పైన double bedroom, one sixty square yards. కింద టెనెంట్కి ఇస్తే మినిమం ట్వెల్వ్ థౌజండ్ రెంట్ వస్తుందండి, minimum twelve thousand. So main hall చాలా పెద్ద మెయిన్ హాల్. కిచెన్ చూడండి, sufficient kitchen and puja room. So ఇక్కడ వచ్చేటప్పుడు కామన్ వాష్రూమ్ ఇచ్చారు, వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ కామన్ వాష్రూమే. Master bedroom six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేసాయండి. బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా పెద్ద వాష్రూమ్, టబ్ వేసుకోవచ్చు అండి, అంత పెద్ద వాష్రూమ్ వచ్చింది ఇక్కడ. వెస్ట్రన్ స్టైల్ వచ్చింది వాష్రూమ్ కూడా. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి children's bedroom, six by six cots master బెడ్రూమ్లో వేసుకోవచ్చు, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వేసుకోవచ్చు, అట్లా ఉంది. సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకునేంత. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న ఇల్లు. డబుల్ బెడ్రూమ్, టూ కార్ పార్కింగ్లు పెట్టుకునేంత పెద్దదైన ఇల్లు వచ్చిందండి. సో ఇక్కడి నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది ఇల్లు. One one sixty square yards, నూట అరవై గజాలు, కోటి ముప్పై లక్షలు అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. సో ఇక్కడ ఒక చిన్న బాల్కనీ లాగా వచ్చింది బయట. మళ్ళీ మెయిన్ డోర్ వచ్చినప్పుడు complete teak wood. Main hall చూడండి, చాలా విశాలమైన మెయిన్ హాల్. సో ఇది వీడియోలోనే బ్లింక్ అవుతాయి లైటింగ్ అది. లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్. మెయిన్ హాల్ చాలా విశాలమైన మెయిన్ హాల్ చూడండి. యూపీవీసీ విండో, టీవీ ఏరియా చూడండి, ఫిఫ్టీ ఇంచెస్ టీవీ పెట్టుకున్నా చాలా చాలా స్పేషియస్. డైనింగ్ చూడండి, చాలా విశాలమైన డైనింగ్. యూపీవీ యూపీవీసీ విండోస్కి చుట్టూతా గ్రానైట్ బార్డరే వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ పూజా రూమ్, సపరేట్గా పూజా రూమ్ వచ్చిందండి. This is the kitchen, చాలా స్పేషియస్ ఉన్న కిచెన్. కిచెన్ మీకు ఇట్లా చూస్తే తెలుస్తుందా, ఇక్కడ చూడండి.
మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్, పైన లాంటి సజ్జ కూడా ఇచ్చారు. సో ఇక్కడి నుంచి మిమ్మల్ని నేను common washroom, at the same time master bedroom. Master బెడ్రూమ్లో six by six or six by nine రెండు కాట్స్ వేసుకోవచ్చు, మీకు ఎట్లా అంటే అట్లా కన్వీనియంట్గా. సో బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ మీకు వాష్ రూమ్ వచ్చింది. సో ఇలా చూస్తే ఇక్కడి నుంచి మీకు ఇక్కడ children's bedroom, six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేసి children's. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేయండి. అట్ the same time దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ముప్పై లక్షలు అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.